మొట్టమొదటి కొంతమంది చచ్చిపోతే తొంభై మంది రెండో కారణం క్యాన్సర్తోనే చనిపోతున్నారు. మరి ఇంకా మనం స్టేట్లో మన స్టేట్లో కూడా ఫస్ట్ ఉన్నాం క్యాన్సర్లో. ఇంకా రాను రాను ఇంకా నలభై సంవత్సరాలు నలభై సంవత్సరం వచ్చేసరికి ఇంట్లో తొంభై ముగ్గురికి ఉంటుంది, అభ్యంతరం ఏం లేదు. ఇప్పుడు వందకి ఒకరికి ఉంటుంది క్యాన్సరు. అలా కాకుండా ఇప్పుడు ఎలా ఉంటుందంటే డ్యూటీకి వెళ్తుంది. ఈ క్యాన్సరు అనేటువంటిది మనకి ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది అనేది మనం తెలుసుకోవాలా వద్దా? క్యాన్సర్ వచ్చినాక పోదామా లేకపోతే రాకముందు పోదామా?
రాకముందు
రాకముందు పోతే మంచిది కదా. వీటిల్లో రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి క్యాన్సర్ స్క్రీన్ టెస్ట్ అంటారు. స్క్రీన్ టెస్ట్ అంటే ఈ మా బొట్టి వాళ్ళు వచ్చి అమ్మ క్యాన్సర్ ఉంది మరి పరీక్ష చేయించుకుందాము, మనోళ్ళు వచ్చారు చచ్చిపోతారంట క్యాన్సర్ వస్తే, మందులు కూడా వచ్చినాయి ఇప్పుడు కొత్త మందులు అని చెప్పడానికి వచ్చింది స్క్రీన్ టెస్ట్ అంటారు. దానికి మీరేంది మాకు క్యాన్సర్ ఉందా, మాకు క్యాన్సర్ ఉందా, మమ్మల్ని ఎందుకు పిలిచినావు అంటారు. అవునా? అది కాదు. మనకి ఖచ్చితంగా ఏ వయసులో మనం ఆ టెస్ట్ చేయించుకోవాలి, ఎందుకోసం చేయించుకోవాలి, తొందరగా చేయించుకోవటం వలన మనకు మనకు మందులు ఉన్నాయి కాబట్టి మనం కాపాడబడతాం. అందుకోసమనే స్క్రీన్ టెస్ట్ మన దగ్గరికి ఎవరన్నా వచ్చి పరీక్ష చే మీరు ముసలోళ్ళు అయ్యారు, కొంచెం పోషక విలువలు తగ్గిపోయిన తర్వాత కాళ్ళల్లో గుజ్జు అయిపోయినాక గర్భాశయంలో ఎక్కువ మంది పిల్లలు కన్న వాళ్ళకి కొంత యాభై దాటినాక అరవై డెబ్బై ఏళ్ళు వయసులో కూడా తెలుపు ఎరుపు అవుతూ ఉంటుంది. అది క్యాన్సర్ లక్షణం అని తెలియాలి విషయం. అది కంపల్సరీ ఒక పుండు ఉంటేనే అక్కడ అది అవుతుంది. అసలు ఆ క్యాన్సర్ అంటే ఏంటి అనేది తెలుసుకోవాలి. ఈ మరణాలు అనేవి జరుగుతున్నాయి కాబట్టి ఇది దావానం లాగా కరోనా ఎలా వ్యాపించిందో ఒకసారి వ్యాపించింది, ఇది అలా కాదు, స్లోగా తీసేస్తుంది. అది వచ్చింది తెలియదు, అది గుడ్ సైన్. వాసన ఉండదు, జ్వరం వస్తుంది, తుమ్ములు వస్తాయి, దగ్గులు వస్తాయి అని దానికి గుర్తుపట్టాం. దీనికి అట్ట కాదే, తీర పోయే దగ్గరకు వచ్చినాక బయటపడుతుంది.
లా లాస్ట్
అందుకోసమని మనం గుర్తుపెట్టుకుని ఇవన్నీ చేసుకోవాలి. అందుకోసం మీకు మీ అందరూ మాకు సమయం ఇచ్చారు కాబట్టి ఒక్కరైనా ఇద్దరైనా నేను చెబుతా. ఎందుకంటే దేవుడు నాకు స్వరం ఇచ్చాడు, నాకు నాలెడ్జ్ ఇచ్చాడు. ఒక్కరిని నేను కాపాడినా అన్నీ వినకపోవచ్చు, మీరు ఒక్కటన్నా తెలుసుకుంటారు కదా, ఒక్కటన్నా వింటారు కదా. అదే ఉద్దేశంతో ముందుకు పోతున్నా. ఇప్పుడు ఏదైనా ఒక డస్ట్ అక్కడ పడతా ఉంది, రోజు ఊడుస్తుంది ఊడుస్తుంటే అక్కడికి ఏమవుతుంది, ఇంత కుప్ప అవుతుంది. అలాగే మన యొక్క శరీరము మన యొక్క తల్లిదండ్రి గర్భాశయంలో నుంచి ఉన్నప్పుడు కొన్ని కణాల యొక్క సమూహం, కొన్ని వేల కణాలు కలిసినప్పుడు మనము కణాల సముదాయం ఒక దగ్గర ఏర్పడుతూ ఉంటుంది, ముద్దలాగా అయిపోతుంది గట్టిగా. అది క్యాన్సర్ గడ్డ.
రిక్వెస్ట్. మేము ఎనిమిది సంవత్సరాలు బట్టి చెత్త బండి లాగుతున్నాము.
ఇంత అవుతుంది. అలాగే క్యాన్సర్ కూడా మన శరీరంలో వచ్చే కణాల యొక్క సమూహం, అంటే రోజు కొంచెం రోజు కొంచెము ఏర్పడిపోయి ఒక గడ్డలాగా ఏర్పడుతుంది. దాన్నే మనము కణితి అంటాం, లేకపోతే గడ్డ అంటాం. ఒక ముద్దలాగా ఏర్పడేదాన్ని అంటాం. నేను చూపిస్తాను. ప్రతి సంవత్సరం రెండోది కారణం అవుతుంది. మరి జనం సగం మంది ఇట్లా చచ్చిపోతే సగం మంది క్యాన్సర్తోని చచ్చిపోతున్నారు.
క్యాన్సర్ క్యాన్సర్.
అలా ప్రతి సంవత్సరము పది మిలియన్ జనాంగం చనిపోతున్నారు క్యాన్సర్తో.